1954లో మొదలు ఇప్పటికి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎట్లా ప్రిపరేషన్ జరుగుతుంది సార్, ఇక్కడ మనతో రాజ్ కుమార్ గారు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇక్కడ ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది సార్ ఇక్కడ ఇదంతా?
1954లో స్వాతంత్ర సమరయోధులు శంకరయ్య గారు ఆయన ఒక్క అడుగుతో మొదలుపెట్టారు. మరి ప్రతి సంవత్సరం ఒక్క అడుగు ఒక్క అడుగు పెంచుకుంటూ దాదాపు 2014 వచ్చేసరికి వినాయకుడు షష్ఠి పూర్తి జరిపాము. దాని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం చూస్తే 2024లో భగవంతుని 70 సంవత్సరాలు కంప్లీట్ అయింది. మరి ఈ సంవత్సరం ఏంటంటే 70 అడుగులు 70 సంవత్సరాలు 70 సంవత్సరాలు అనే ఒక ఆలోచనతోని ముందుకెళ్తాం. మరి ఈ సంవత్సరం ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే భగవంతుని సప్తముఖ శక్తి వినాయకుడిగా దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. సప్తముఖ శక్తి వినాయకుడు ఎందుకంటే 70 సంవత్సరాలు కంప్లీట్ చేసినాం కాబట్టి ఏడు తలలు, మరి 7 సర్పాలు, 14 హస్తాలతో ఈ వినాయకుడు భక్తులకు దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు అనమాట. సో మరి పనులు అనేది సుమారు 66 రోజుల సమయంలో ఇంకొక 34 రోజుల సమయం ఉంది. ఈ రోజు మన వినాయకుడికి 34 సమయం ఉంది. దాదాపు 4 రాష్ట్రాల కళాకారులు ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. 5 రాష్ట్రాల కళాకారులు, తమిళనాడు నుంచి మరి మూర్తి గారి టీం, మన ఒరిస్సా నుంచి జోగారావు గారి టీం, మరి అదేవిధంగా కలకత్తా టీం ఒకటి ఉన్నది, తెలుగు రాష్ట్రాలు 2, ఇప్పుడు బాంబే వాళ్ళు కూడా వచ్చారు. దాదాపు ఇప్పుడున్న సెంచరీ ప్రకారం 120 మంది కళాకారులు వర్క్ చేయడం జరుగుతుంది అన్నమాట.
సార్, ఇది 100 రోజుల ముందు నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారంట కదా సార్, అంటే ఏం చేస్తారు సార్? ఫస్ట్ డే నుంచి ఏం చేస్తారు సార్?
చూడండి, 100 రోజులు అంటే నిర్జల ఏకాదశి అని ఒక రోజు వస్తుందండి. నిర్జల ఏకాదశి రోజు వినాయకుని కొబ్బరికాయలు కొట్టి పనులనేది ప్రారంభిస్తారు. దాని తర్వాత కర్రలు తేవడం కావచ్చు, మరి షెడ్ వేయడం కావచ్చు, ఆ రోజుతో ఆ నిర్జల ఏకాదశి రోజు నుంచి మొదలు పెడతారన్నమాట. సో మొదటగా ఆదిలాబాద్ సంబంధించిన కళాకారులు వాళ్ళు షెడ్ వేయడం జరుగుతుందన్నమాట, నర్సయ్య టీం. దాని తర్వాత మీరు వెల్డింగ్ పనులు చూస్తే మచిలీపట్నం నుంచి నాగబాబు అనే టీం వాళ్ళు ఒక 20-25 మంది వచ్చి భగవంతుని ఫ్యాబ్రికేషన్ వర్క్ చేస్తారన్నమాట. సో దాని తర్వాత ఈ ఫ్యాబ్రికేషన్ కంప్లీట్ అయిన తర్వాత తమిళనాడు, ఒరిస్సా, కలకత్తా, బాంబే నుంచి 4 రాష్ట్రాలు 5 రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు వినాయకుడిని ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ ఉంటుంది. కలకత్తా వాళ్ళు అనుకుంటే ఫినిషింగ్ వర్క్, మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే కలకత్తా వాళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళు ఫినిషింగ్ వర్క్ అనమాట లోపల. ఇది కళ్యాణం అనే సన్నివేశం చేస్తూ ఉన్నాం అనమాట. అట్లా నిపుణులైనటువంటి కళాకారులను తీసుకొచ్చి ఈ వినాయకుని పనులు అనేది తయారు చేయడం జరుగుతుంది అన్నమాట.
సార్, ఇది ప్రిపరేషన్ చేయడానికి ఏం మెటీరియల్ అనేది వాడతారు సార్ అసలు?
చూడండి, దీనిలో ఒక 4-5 లేయర్లలో వర్క్ అనేది కంప్లీట్ చేస్తాము. మొదటి లేయర్ మీరు చూసినట్టయితే వరిగడ్డు, వరి పొట్టు. సెకండ్ లేయరు వరి పొట్టు, ఉష్క. థర్డ్ లేయర్ వచ్చి ఒక వైట్ క్లాత్ ఉంటుంది అనమాట, వినాయకుని పెట్టి దాంతో మట్టిని వైట్ క్లాత్ పెట్టి ఫినిషింగ్ చేయడం. అట్లా 4-5 లేయర్లో చేయడం వల్ల నార్మల్లీ ఫస్ట్ లేయర్లో ఏంటంటే మట్టి విగ్రహం కాబట్టి మట్టితో తయారు చేసిన పగిలిపోతుంది. దాని సెకండ్ లేయర్లో అది పగలకుండా చేస్తారు. థర్డ్ లేయర్ వచ్చి ఫినిషింగ్ చేస్తారు. ఇట్లా 4-5 లేయర్లో కంప్లీట్ చేస్తారు.
ఎంతమంది వర్కర్స్ వర్క్ చేస్తారు సార్ అప్రాక్సిమేట్ గా మొత్తం ఈ 100 రోజులలో?
దాదాపు 2000 మంది కళాకారులు, కార్పెంటర్లు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, వెల్డర్ కావచ్చు. దాదాపు ఈ సంవత్సరం 200, ప్రతి సంవత్సరం 150 మంది, అంటే ఒక 130 మెంబర్స్ వచ్చి వినాయకుడు వర్కర్స్, 20 మంది బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తారు. ఈ సంవత్సరం ఏంటంటే అందరు కలిపి 200 మంది నైట్ అండ్ డే వర్క్ అనేది చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ 100 రోజులు డే అండ్ నైట్ వర్క్ చేస్తేనే వినాయకుడు అనేది పూర్తవుతుందా సార్?
అంటే ఇంతకుముందు ఎలా ఉంటుండే, ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు వర్క్ చేస్తున్నాయి. షెడ్ వచ్చేసి మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు షెడ్ వర్క్ చేస్తారు. వెల్డర్స్ అయితే నైట్ అండ్ డే వర్క్ చేస్తూ ఉన్నారు. నిన్ననే నైట్ వర్క్ ఆపేసాము, ఎందుకంటే వర్క్ అనేది ఇంకో 4 డేస్ వెల్డింగ్ వస్తుంది. భగవంతుని పైన ఉన్న పాములు ఒక్కటే పెండింగ్లో ఉంది, మిగతా వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇప్పుడు డే టైంలో ఉదయం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు వర్క్ అయితే నడుస్తుంది అనమాట.
ఓకే సార్, అసలు మొత్తం ఈ వినాయకుడు చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది సార్?
దాదాపు 80 నుంచి 90 లక్షలు ఖర్చు అవుతుంది. దీనిలో ఆర్టిస్టుల కాస్ట్ ఎక్కువ అవుతుందండి. దాని తర్వాత స్టీల్ ఉంటుంది, మళ్ళీ కర్రలు ఉంటాయి. ఇట్లా ఆర్టిస్ట్ సుమారు 80 నుంచి 90 లక్షల పైన ఖర్చు అవుతుంది అనమాట. ఫుడ్కి అయితే దాదాపు 10 లక్షల రూపాయలు ఫుడ్కే కాస్ట్ అవుతుంది. సెక్యూరిటీని పెడతాము. అట్లా 80-90 లక్షల తర్వాత కంటిన్యూ ఎస్టిమేషన్ అని చెప్పవచ్చు. ఖచ్చితంగా 80 లక్షల పైన అయితే 80 నుంచి 90 లక్షల పైనే ఖర్చు అవుతుంది.
సార్ ఇక్కడ అసలు మెటీరియల్ ఏమేమి వాడతారు సార్ అసలు వినాయకుడు అనేది ప్రిపేర్ చేయడానికి?
మనం 1954 నుంచి ఈ వినాయకుని తయారు చేస్తామండి. స్వర్గీయ శంకరయ్య గారు వారు మొదలుపెట్టారు. తర్వాత వారి ఇంకో తమ్ముడు నరసింహ గారు, మరి ఆ తర్వాత సుదర్శన్ గారు, మరి వారు కూడా ఇక్కడ పెట్టారు. వీరి ముగ్గురు అన్నదమ్ముల నుంచి ఇక్కడ ఈ వినాయకుని పెట్టడం జరిగింది. మరి గత 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ ఖైరతాబాద్లో మట్టి వినాయకుని పెట్టడము జరుగుతుందండి. ఇది ఎందుకు అంతకుముందు మేము పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుని పెడుతుంటే గవర్నర్ గారు పిలిచి, మాకు ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి అప్పట్లో చెప్పారు, మీరు ఖైరతాబాద్ వినాయకుడిని మట్టి రూపంలో చేస్తేనే హైదరాబాద్లో ఎక్కడైనా కానీ, హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు ఏదైతే పెద్ద వినాయకుడిని మట్టి వినాయకుడిని పెడితే ఇక చిన్న చిన్న వాళ్ళందరూ కూడా మట్టి వినాయకుడిని పెడతారు, ఎందుకంటే పొల్యూషన్ కాకుండా ఉంటుంది అని చెప్పి మేమే ఇంకా అందరం ఉత్సవ కమిటీ వాళ్ళందరం కూడా అప్పుడు చైర్మన్ గారు సుదర్శన్ గారు ఉన్నప్పుడు మట్టి వినాయకుడిని పెడదామన్నా అందరం కలిసి అంటే శిల్పి రాజేందర్ గారు చెప్తే పెట్టొచ్చు అన్న, మనం ఊరేగింపుగా తీసుకోపోవచ్చు. అదే వైజాగ్లో అయితేనే మనం ఆ మట్టి వినాయకుని పెడతారు, 70 అడుగులు 80 అడుగులు పెట్టి అక్కడనే నిమజ్జనం చేస్తారు. కానీ ఖైరతాబాద్ వినాయకుడికి ఒక ప్రత్యేకత ఉన్నది. అందులో మట్టి వినాయకుని పెట్టేట్లు దాన్ని ఊరేగింపుగా తీసుకుపోవాలంటే అది నాటే జోక్ అంటే అది శిల్పి రాజేందర్ గారికి చెందింది. మరి ఈ వినాయకునికి తయారు చేయడంలో స్టీల్ వాడతామండి, ముఖ్యంగా స్టీల్ వాడతాము. మరి దాని ప్రకారంగా మట్టి వినాయకుని చేయాలంటే మరి మట్టి అవసరం వస్తుందండి, దాని తర్వాత గడ్డి అవసరం వస్తుందండి, శాంట్ ఉష్కే కూడా అవసరం వస్తుంది, మరి ఒక సుతిలి పొట్టు అనేది సుతిలి పొట్టు కూడా వస్తుంది. ఇట్లా మనం 5-6 రకాలుగా మిక్స్ చేసి ఈ వినాయకుడిని చేసినట్టయితే దానికి బాగా స్ట్రాంగ్గా, ఎందుకంటే మనం వినాయకుడిని ఇక్కడనే నిమజ్జనం చేస్తలేం. ఇక్కడనే నిమజ్జనం చేయాలంటే చాలా ఈజీ అవుతుండే. చాలా మనము ఒక 4 కిలోమీటర్లు తీసుకెళ్లాలంటే మరి ఇంత పెద్ద భారీ ఎత్తున వినాయకుడిని 70 అడుగుల వినాయకుడిని తీసుకుపోవాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఇట్లా 6 రకాలుగా ఐటమ్స్ అన్ని కలిపి మనం తీసుకుపోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఇది ప్రిపేర్ చేయడానికి ఫండ్స్ అనేవి అవసరం కదా, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ వస్తాయా లేకపోతే మీ కమిటీ నుంచి ఏమైనా ఫండ్స్ ఇస్తున్నారా ఏంటి?
ఈ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి ఎటువంటి ఫండ్స్ ఉంటాయండి? ఏ సినిమా యాక్టర్ కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ ఈ ఖైరతాబాద్ వినాయకుడికి ఇయ్యరు. ఈ ఖైరతాబాద్ వినాయకుడు భక్తుల వినాయకుడు, భక్తుల వినాయకుడు కాబట్టి భక్తుల వినాయకుడు అని నేను ఎందుకు అంటున్నా అంటే ఇక్కడికి వచ్చి ఆ భక్తులు ఇచ్చే కట్నాలు కానుకలతోనే ఇంత పెద్ద ఉత్సవాలు జరిగి ఈ 11 రోజులు జరిగే ఉత్సవాలలో కేవలం భక్తులే అండి. ఈ భగవంతుని ఈ సృష్టికర్త భక్తులండి. ఈ వచ్చే భక్తులు ఇచ్చే కట్నాలు కానుకల వల్లనే ఇక్కడ తయారు చేస్తాము. ఇక్కడ ఉత్సవ కమిటీ వాళ్ళందరూ కూడా కొద్ది కొద్దిగా డబ్బులు వేసుకొని మేము అందరం కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఖైరతాబాద్ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు చాలా మటుకు మా ప్రజలు ఖైరతాబాద్ ప్రజలందరికీ కూడా 11 రోజులు ఇక్కడికి వచ్చే 30 లక్షల మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఖైరతాబాద్ ప్రజలందరూ కూడా ఇక్కడ హిందువు అనుకోండి, ముస్లిం అనుకోండి, క్రిస్టియన్ అనుకోండి, 300 మంది వాలంటీర్గా పనిచేసి ఒక భక్తుని కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, ఇది కోవిడ్ లో వినాయకుడు సైజ్ తగ్గించారు అని విన్నా నేను, అది ఎంతవరకు నిజం సార్?
కరోనాలో తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, విజయవాడ కానీ మీరు చూడండి, ఎన్ని నెలలు, 2-3 నెలలు, దాదాపు 2-3 నెలలు కూడా ఎక్కడ కూడా ఏ గుళ్ళు కూడా తెరుచుకోలేవు. ఖైరతాబాద్ వినాయకుని దగ్గర ఒక మహిమ ఉన్నది. ఇది ఒక ఖైరతాబాద్ ఒక పుణ్యస్థలం. ఈ పుణ్యస్థలంలో మేమందరం కూడా ఉత్సవ కమిటీ వాళ్ళందరం కూడా కూర్చొని మాట్లాడి ఈ సంవత్సరం మనం వినాయకుని పెట్టాలి. ఒక్క అడుగు అన్న ఒక్క అడుగైనా, 15 అడుగులైనా, 20 అడుగులైనా మనం వినాయకుని పెట్టి యాగాలు చేద్దాం, యజ్ఞాలు చేద్దాం. ఎందుకంటే ఇది ఈ పుణ్యస్థలంలో ఈ కరోనా కాదు కదా, ఇంకా ఏదైనా రాని ఈ భూమి మీద లేకుండా చేసే బాధ్యత మా ఖైరతాబాద్ వినాయకుని తెలియజేస్తున్నాం.
సార్, ఇంకా అసలు ఇది ఆన్లైన్ దర్శనం కూడా ఉందంట కదా, అది నిజమేనా సార్?
ఇప్పుడు మనకు చాలా మంది మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ అన్ని దేశాల్లో పోతున్నారు. అమెరికా వెళ్తున్నారు, యూకే వెళ్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తున్నారు. వాళ్ళకు కూడా ఆన్లైన్ దర్శనం ఉంటుందండి. గణపతి దేవ ORG మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే మీ పేరు, మీ గోత్రము, మీ ఫ్యామిలీ మెంబర్స్ అన్ని చెప్తే ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ గోత్రాల మీద ఫ్రీగా ఉచితంగా ఆన్లైన్ సేవలు చేయడం జరుగుతుంది.
సార్, మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు సార్, ఎప్పటి వరకు ఉంటుంది నైట్?
ఉదయం 5 గంటల నుంచి ఏవైతే మనము ఈ గోత్రాలను చదువుకుంటా 5 గంటలకు మనం ఓపెన్ చేస్తాము. రాత్రి 1 గంటల వరకు పెడతామండి. 11 గంటల వరకు మైక్ సెట్ పనిచేస్తాము. 1 గంటలకు పరదేస్తాము. భగవంతునికి కూడా మనము కొద్దిగా సమయం ఇవ్వాలి. ఎందుకంటే మనం అన్ని టెంపుల్స్లలో తిరుపతికే మనం 4 గంటలు భగవంతునికి సమాయిస్తాం. ఖైరతాబాద్ వినాయకుడు మరి ఎప్పుడు నుంచోనే ఉంటాడు. మనం అటువంటి భగవంతుని కూడా 4 గంటలు మనం సమయం ఇవ్వాలి కాబట్టి ఓ 4 గంటలు మేము భగవంతుని దర్శిస్తాం. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 1 గంటల వరకు భక్తులందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ఇంకా సార్ ఎంతమంది భక్తులు వస్తారు సార్? ఈ ఉన్న 11 రోజుల్లో ఎంతమంది భక్తులు వస్తారు? ఇంకా ఈ వీకెండ్స్ లో ఎక్కువ భక్తులు రావడం వల్ల ఏమైనా జరుగుతుందా?
ఖైరతాబాద్ వినాయకునికి ఒక ప్రత్యేకత ఉందండి. ఒకప్పుడు 5 లక్షల మంది, 10 లక్షల మంది, 15 లక్షల మంది వస్తుండే. ఖైరతాబాద్ వినాయకుని దగ్గర నేను అదే అంటున్నాను, మీకు ఏమి చెప్తున్నాను, ఈ ఖైరతాబాద్ అనేది ఒక పుణ్యస్థలం. ఈ పుణ్యస్థలంలో ఎవరైతే పిల్లలు లేని వాళ్ళు, వాళ్ళకు పిల్లలు కలుగుతారు. ఆ భగవంతుని వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాక మాకు పిల్లలు లేరు, మా అమ్మాయికి పిల్లలు లేరు అంటే ఆ భగవంతుడు అనుగ్రహంతో పిల్లలు అవుతారు. పిల్లలు బాగా చదువుకోవాలని ఉంటుంది, వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది, సినిమా యాక్టర్లు ఇంకా ఎదగాలని, రాజకీయ నాయకులు ఇంకా ఎదగాలని, క్రికెట్ ప్లేయర్లు కానీ మన ప్లేయర్లు కానీ ఇంకా పైకి రావాలని మొక్కున్న వారికి అయితే ప్రతి ఒక్కరికి మా ఖైరతాబాద్ వినాయకుడు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుస్తాడండి. అది మా ఖైరతాబాద్ ప్రజల అదృష్టం. మేము అందరికీ కూడా సేవ చేసుకోవడం మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, సెలబ్రిటీలు ఎవరైనా వస్తారా సార్?
మొదటి రోజు ఎప్పుడు కూడా ఆనవాయితీగా మనకు గవర్నర్ గారు మొదటి పూజ చేస్తారు. ఈ సంవత్సరం మరి ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఈ ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ దానం నాగేందర్ గారు ఈ సంవత్సరం మన ముఖ్యమంత్రి గారిని మొదటి పూజ పిలిచారు. మరి ఆ తర్వాత గవర్నర్ గారు కూడా పిలుస్తా అని చెప్పారు. వారు మొదటి పూజకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మరి ఆ తర్వాత ఈ గవర్నర్ గారిని కూడా పిలిపించి మళ్ళీ వాళ్ళతో కూడా పూజ చేయిస్తాము. మొదటి పూజ అంటూ ముఖ్యమంత్రి గారిని రావాలని మా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు చెప్పారు.
ఏంటంటే మాకు అన్ని డిపార్ట్మెంట్లు కూడా సహకరిస్తారు. రాకెట్లు కొట్టుడు కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, R&B కానీ, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ లేనిది ఇక్కడ అసలు జరగదు. అంత పబ్లిక్ని కంట్రోల్ చేయాలంటే మా వల్ల కాదు. ఆల్రెడీ మేము ప్రైవేట్ సెక్యూరిటీని పెడతాం, 100-200 మందిని పెడతాం. ఎంతైనా డిపార్ట్మెంట్ కావాలి కానీ వాళ్ళు చాలా సహకరిస్తారు. నైట్ అండ్ షిఫ్ట్లో వారిగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇక్కడనే భోజనం చేస్తారు, ఇక్కడనే ఉంటారు.
ఆంధ్ర నుంచి కూడా స్పెషల్ ఫోర్స్ వస్తుంది ఇక్కడ మా దగ్గర.
ఆంధ్ర నుంచి మా దగ్గర
దీని గురించి స్పెషల్ ఫోర్స్ వచ్చి 10 days ఉంటారు. పోలీస్ కమిషనర్ నుంచి కూడా మంచి బాగా అరేంజ్మెంట్ చేస్తారు. ఏసీపీ గారు కానీ డీసీపీ గారు సపరేట్ ఇక్కడ టీంని పెట్టి పోలీస్ బాగా అరేంజ్మెంట్స్ బాగా చేస్తారు. వాళ్ళు లేకుండా జరగడం కష్టం ఇక్కడ. ఈ పబ్లిక్ ఇంత కంట్రోల్ చేయడం పాసిబుల్.
వాళ్ళకి ఫస్ట్ ఆల్ ధన్యవాదాలు చెప్పాలి.
పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నందుకే కొంచెం బాగా ఇక్కడ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. వాళ్ళు మొత్తం 24 hours ఉంటారు. వాళ్ళు పోయినాక డ్యూటీ షిఫ్ట్లు మారుతుంటారు వాళ్ళందరూ కూడా. ఇక్కడ నుంచి అవుట్ సైడ్ నుంచి వస్తారు బాగా. ఇప్పుడు గుంటూరు నుంచి కానీ వేరే సైడ్ నుంచి కూడా కొంతమంది స్పెషల్ ఇక్కడ పిలిపించుకుంటారు. అంటే ఫోర్స్ అవసరం ఉంటుంది కదా, వాళ్ళు బాగా కోఆపరేట్ చేస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు. వాటర్ వర్క్స్ వాళ్ళు, ఈ క్రెయిన్ వాళ్ళు కూడా, ఈ క్రెయిన్ కూడా లిఫ్ట్ చేయడానికి వినాయకుడిని మామూలు క్రెయిన్ కాదు.
విజయవాడ నుంచి తెస్తాం. విజయవాడ నుంచి భక్తుడు ఆయనకు అనుకూలంగా వర్క్ జరిగింది. ఒక్కసారి వచ్చి మొక్కుకున్నాడు అతను, బిజినెస్ మ్యాన్. సార్ నాకు అయితే ఒక ఏదో పని మొక్కుకున్నాడు అతను, ఆయన సక్సెస్ అయ్యిండు. ఎవ్రీ ఇయర్ క్రేన్ ఫ్రీ ఇస్తాడు విజయవాడ అతను. అక్కడ పోయి తెస్తాం మేము, విజయవాడ పోయి తెస్తాం ఆ క్రేన్. ఆ క్రేనే వచ్చి తీస్తుంది, అదే బండి వస్తుంది, అదే తీస్తుంది, వాళ్ళే ఇస్తారు.
అంటే విజయవాడ నుంచి క్రెయిన్ వచ్చి నిమజ్జనం చేస్తారా వినాయకుడిని?
బండి పంపుతాడు, క్రేన్ కూడా వస్తుంది.
అంటే వినాయకుడు లిఫ్ట్ చేయాలంటే అంత హైడ్రాలిక్ క్రేన్ వేరేతో సాధ్యం కాదు.
పెద్ద క్రేన్ లాగా ఉంటుంది మన రవి క్రేన్ ఉంటుంది.
ఆ స్పెషల్ క్రేన్ దీని గురించి హెవీ వెయిట్ క్రేన్ తీసుకొస్తారు.